Hi అండి, welcome to Shreyanshi's kitchen. ఈరోజు మన ఛానల్లో అయితే స్పెషల్గా స్వీట్ చూపించబోతున్నాను అనమాట, కొబ్బరి లడ్డు. సో దానికోసం ఇలా పచ్చి కొబ్బరిని సన్నగా ముక్కలుగా కట్ చేసుకోండి. పైనున్న బ్రౌన్ పార్ట్ కావాలంటే తీసేసుకోవచ్చు, మీకు నచ్చకపోతే నేనైతే అలాగే ఉంచేసాను. సో ఆ కట్ చేసిన కొబ్బరి ముక్కలని మిక్సీలో వేసుకొని పల్స్ మోడ్లో ఇలా గ్రైండ్ చేసుకోండి. మనం గీరుకున్నట్టు వస్తుందన్నమాట. సో అలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకొని మీ ఇంట్లో ఏ కప్పు ఉంటే ఆ కప్పుతో కొలిచి తీసుకోండి. సో నేను ఇక్కడ కప్పుతో కొలిచి తీసుకుంటున్నాను. నాకైతే ఈ కప్పుతో టూ అండ్ హాఫ్ కప్స్ వచ్చేసిందనమాట. సో మనం కప్పు కొలతతో తీసుకుంటే మళ్ళీ మనం బెల్లం ఎంత వెయ్యాలి అనేది మనకి ఈజీగా తెలిసిపోతుంది. మనకి ఎన్ని కప్స్ అవుతాయో దాంతో ఒక కప్పు క్వాంటిటీ తగ్గించి మనం బెల్లాన్ని తీసుకుంటే సరిపోతుంది. సో నాకు ఇక్కడ టూ కప్స్ అయ్యాయి. మళ్ళీ కొద్దిగా ఇంకొంచెం ఒక హాఫ్ కప్పు కంటే తక్కువే అయ్యిందనమాట. సో దాన్ని నేను డైరెక్ట్ ప్యాన్లో వేసేస్తున్నాను, ఏమీ వెయ్యట్లేదండి. ఇది చాలా సింపుల్ రెసిపీ, ఇంట్లో ఉన్న వాటితో సింపుల్గా స్వీట్ అయితే చేసేసుకోవచ్చు. సో మనకి ఇంట్లో ఇప్పుడు ఈ పర్వదినాలలో కొబ్బరి లభిస్తుంది కదా, సో ఆ కొబ్బరితో ఇంట్లో ఉన్న బెల్లంతో చేసుకుంటే సరిపోతుంది. ఏ ఇంగ్రీడియంట్స్ అవసరం లేకుండా సింపుల్గా న్యాచురల్గా చేసుకోవడం అనమాట. సో ఇక్కడ నేను బెల్లం క్వాంటిటీ అనేది నాకు టూ అండ్ హాఫ్ కప్స్ కొబ్బరి వస్తే వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లం వేసుకున్నాను. సో మీరు వీడియోలో చూసే ఉంటారు. సో అలా వేసి ఇలా తిప్పుతూ అట్లీస్ట్ మనం ఒక టెన్ మినిట్స్ అయినా గ్యాస్ పైన అలాగే కలుపుతూ ఉంటే మనకి బెల్లం మెల్ట్ అవుతూ వస్తుంది. టెన్ మినిట్స్ వరకు నాకైతే ఇలా మెల్ట్ అయ్యింది. ఇంకా చిన్న చిన్న ఉండలుగా బెల్లం అక్కడక్కడ ఉండిపోయిందనమాట. సో ఆ మాత్రం కూడా మనం ఒక మళ్ళీ ఒక టూ త్రీ మినిట్స్ అలా కలుపుతూ ఉంటే కరిగించుకోవచ్చు. సో అలా మొత్తం మనం ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు దీన్ని కరిగించుకొని మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత మాత్రమే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దానికి ముందు ఒకసారి మీరు చెక్ చేసుకోండి. చిన్నగా కొద్దిగా సైజ్ తీసుకొని కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. చూసారా, ఇక్కడ బెల్లం ముక్కలు ఉన్నాయి. సో అలా బెల్లం ముక్కలు ఏం లేకుండా అట్లీస్ట్ మీరు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఫ్రై చేసుకుంటే మీకు బెల్లం ముక్కలు అనేవి లేకుండా మొత్తం బెల్లం అనేది మెల్ట్ అయిపోయి కొబ్బరిలో కలిసిపోతుందన్నమాట. సో మనకి అది లడ్డు చుట్టుకోవడానికి రెడీ అవుతుంది. సో అలా మీరు దాన్ని లడ్డు కింద ప్రిపేర్ చేసుకోవడానికి అట్లీస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇందులో మనం ఏమీ వెయ్యము, గుర్తు పెట్టుకోండి, జస్ట్ బెల్లం అండ్ కొబ్బరి. సో ఇలా కొద్దిగా చిన్న సైజ్ అంతా పిండి ముద్దని అంటే ఆ కొబ్బరి ముద్దని తీసుకొని ఇలా అని చూస్తే మనకి ఉండకట్టినట్టయితే మనకి హండ్రెడ్ పర్సెంట్ ఇది ప్రిపేర్ అయిపోయినట్టే అన్నమాట. సో కొబ్బరి లడ్డు ప్రిపేర్ అయిపోయినట్టే. అప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసి ఒక టెన్ మినిట్స్ చల్లారనివ్వండి. వేడి పైన మనకి కొబ్బరి లడ్డూలు అనేవి ప్రిపేర్ చేసుకోవడానికి అవ్వదు. సో అందుకోసం అని చెప్పి మనం గ్యాస్ ఆఫ్ చేసి ఒక టెన్ మినిట్స్ కొద్దిగా మనం చేతితో ముట్టుకోగలిగేంత చల్లదనం అయ్యే వరకు పక్కన పెట్టేసేయండి. ఒక టెన్ మినిట్స్ తర్వాత మనం దాన్ని చెక్ చేసుకుంటే అప్పుడు మనకి ఉండకట్టగలిగడానికి వీలున్నట్టయితే తీసుకొని చిన్న చిన్న ఉండల్లాగా చుట్టేసుకోండి. సో నాకైతే ఇక్కడ ఒక టెన్ మినిట్స్ తర్వాత చేతితో టచ్ చేయగలిగే అంత ఉంది. సో అప్పుడు నేను చిన్న చిన్న ఉండలు చుట్టేసుకుంటున్నాను. చాలా సింపుల్గా, టేస్టీగా, క్విక్గా చెప్పాలంటే ఒక ఫైవ్ మినిట్స్లో మనం ఒక రెసిపీ చేసేయచ్చండి. మంచి స్వీట్ని మనం ఈ దివాళీకి కానీ లేదంటే ముందు ఎప్పుడైనా ఏ పూజకైనా సరే మనం ఈ ప్రసాదం చేసి పెట్టుకోవచ్చు. కొబ్బరి లడ్డూలు అనేవి ఎప్పుడైనా నైవేద్యంగా సమర్పించవచ్చు. లేదంటే మనం ఇంట్లో తినడానికి కూడా స్వీట్గా చేసుకుంటే చాలా బాగుంటాయి, చాలా హెల్దీ కూడా. బెల్లం ఎంత హెల్దీయో మనందరికీ తెలిసిందే. సో హెల్దీ రెసిపీ అని చెప్పొచ్చు. సో నచ్చిన వాళ్ళైతే తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. చాలా సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ అని చెప్పుకోవచ్చండి. చాలా ఈజీ ప్రాసెస్లో అయిపోతుంది. సో తప్పకుండా అందరూ ట్రై చేయండి. అండ్ మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. Thank you so much for watching our videos. And ఈ స్వీట్ ఎలా ఉందో తప్పకుండా కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయడం మర్చిపోవద్దు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much and అందరికీ హ్యాపీ దివాళీ.